పూరిలో స్వామి మధ్యాహ్నం అయ్యేసరికి భోజనానికి వెళ్తాడు. అక్కడ ఆయనకి భోజనం విశేషం. ఎందుకు భోజనం విశేషము అంటే అక్కడ ఉండేటువంటి పాండాలు స్వామికి చాలా ప్రేమగా వండి పెడతారు. ప్రపంచంలోనే అత్యంత పెద్దదైనటువంటి వంటశాల ఎక్కడైనా ఉంది అంటే అది ఓన్లీ పూరి జగన్నాథంలోని. ఇప్పటికీ కూడా స్వామికి అక్కడ వండేటువంటి వంటలు వంటలు అన్నీ కూడా పొయ్యి మీద, అంటే కట్టెల మీద, పుల్లల మీద మాత్రమే వండుతారు. మనకిలాగే గ్యాస్ స్టవ్లు, టెక్నాలజీలు, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వస్తువులు ఏమీ వాడరు వాళ్ళు. ఓన్లీ పుల్లల మీదే వాడతారు. మట్టితో తయారు చేసిన కుండల్లోనే వాడతారు, ఏ పాత్రలు వాడరు. అన్ని పాత్రలు కూడా మట్టితో తయారు చేసినవి, ఇంత పాత్ర దగ్గర నుంచి అంత పాత్ర వరకు కూడా. అలాగే రోటిలోనే నూరతారు, రుబ్బుతారు, కత్తిపీటలతోనే తరుగుతారు తప్ప ఎలాంటి మిషన్లు వాడరు. పైపెచ్చు నీళ్లు కూడా అదంతా సముద్రపు జలైనప్పటికీ స్వామి సన్నిధి వంటశాలలో గంగా, యమున రెండు నదులు ప్రత్యేకంగా స్వామి నివేదన కోసం వచ్చి అక్కడ ఉంటాయి. అందువల్ల ఆ నూతులోంచి వాళ్ళు నీళ్లు తోడి అవి లోపలికి ఇస్తే ఆ నీళ్లతో వండిస్తారు. అందువల్ల నీళ్లు కూడా తోడిపోయడమే తప్ప అది కూడా మోటార్లతోటి, ట్యూబులతోటి లోపలికి తీసేటువంటి విధానం ఇప్పటికి కూడా జగన్నాథంలో లేదు. అలాంటి జగన్నాథుడి వంటశాలలో ఎన్ని పొయ్యిలు ఉంటాయో మీకు తెలుసా? ఏడు వందల యాభై రెండు పొయ్యిలు ఉంటాయి. ఏడు వందల యాభై రెండు పొయ్యిల్లో రోజుకి ఎన్నిసార్లు వండుతారో తెలుసా? ఎనిమిది సార్లు ప్రసాదం వండుతారు. ఎనిమిది సార్లు వండినప్పుడల్లా స్వామికి ఎలా వండుతారో తెలుసా? కుండ మీద కుండ, కుండ మీద కుండ, కుండ మీద కుండ, ఏడు కుండలు పెట్టి అన్ని కుండల్లో సమానంగా ఉడికేలాగా వండుతారు. స్వామికి వండేటువంటి వంటలన్నీ కూడా ఎలాంటి మిరపకాయ, మిరియము, ఉల్లి, వెల్లుల్లి లేకుండా చాలా విశేషంగా వండుతారు. చాలా రుచిగా ఉంటాయి. ఈ ఏడు వందల యాభై రెండు పొయ్యిల మీద వండే పదార్థాలు రోజుకి ఎన్నో తెలుసా? యాభై ఆరు రకాల ప్రసాదాలు. అంటే చూడండి, ఏడు వందల యాభై రెండు పొయ్యిల మీద రోజుకి ఎనిమిది సార్లు వంట యాభై ఆరు రకాల చొప్పున స్వామికి చేసి పెట్టడం అంటే అది కూడా ఎలాంటి ఈ పరికరాలు వాడకుండా చేతితో రోలు, మట్టి కుండలు, నీళ్లు మామూలుగా తోడిన చేదిన నీళ్లు, అలాగే పుల్లల పొయ్యిలు. అది నిజంగా ఏ ఒక్కరోజు ఆగకుండా చెయ్యాలి. ఒక్కరోజు స్వామికి అక్కడ కనుక ఆరగింపు ఆగినా, ఒకవేళ ఆగితే ఒకరోజు ఆరగింపు కానీ ఆగిందా పన్నెండు సంవత్సరాలు గుడి క్లోజ్ చేస్తారు.
అలాంటి సిస్టమ్ అంతా ఉంది. అంత స్వామికి ప్రీతి అన్నమాట. అక్కడ ప్రసాదం అంటే ఆయన అక్కడ ఆరగిస్తాడు. అలాగా రోజు స్వామి ఆ ప్రసాదాన్ని ఆరగిస్తే అదంతా ఆ పూరిలో ఉండేటువంటి జనము, అలాగే జగన్నాథుడి దర్శనానికి వచ్చిన భక్తులు హాయిగా ఆ ప్రసాదాన్ని తింటారు. వాళ్ళందరికీ వెళ్తుంది ప్రసాదం. అక్కడ ఆనంద బజార్ అని ఉంటుంది టెంపుల్ ఆలయం దగ్గర. ఈ ప్రసాదాలన్నీ అందులో అమ్ముతారు ప్రత్యేకంగా. అది ఎంత ఉంటుందో తెలుసా మీకు? పెద్దది, పెద్ద మన కూరగాయల మార్కెట్ లాగా పెద్దది ఉంటుంది. అందులో అన్ని రకాల యాభై ఆరు రకాల ప్రసాదాలు. ఇంకో విచిత్రం ఏంటంటే నూనె వాడరు. ములగ, ముల్లంగి, అలాగే కొన్ని పదార్థాలు రజో తమో గుణాలకి సంబంధించిన పదార్థాలు వాడరు. నూనె అనేది వాడనే వాడరు. మిరపకాయ మిరియం వాడనే వాడరు. అన్ని ప్రసాదాలు ఆవు నేతితోనే తయారు చేస్తారు, ప్యూర్గా తయారు చేసిన ఆవు నేతితోటి ఆ ప్రసాదాలన్నీ కూడా. ఆ కాజాలు చేస్తారు స్వామికి, గోధుమ పిండితో చేస్తారు, మైదా పిండి కూడా వాడరు. అసలు నిజంగా అంత అద్భుతమైన వంటలు ఎక్కడా మనం చూడము, అంత బాగుంటాయి. ఆ ప్రసాదం తినడం కోసం ఖచ్చితంగా జగన్నాథం వెళ్తే స్వామి దర్శనం అయినా అవ్వకపోయినా మాత్రం ప్రసాదం తిని రావాలి. ప్రసాదం తినకుండా వస్తే స్వామి కోపం వస్తుంది జగన్నాథంలో. తప్పకుండా స్వామి ప్రసాదం తిని రావాలి.